Welcome to Namitha News. జగన్ పల్నాడు పర్యటనను పోలీసులచే అడ్డగించడాన్ని నిరసిస్తున్న వైసీపీ రాష్ట్ర బీసీ అధికార ప్రతినిధి. వైసీపీ కార్యకర్తను పరామర్శకు పల్నాడు పర్యటనలో వైసీపీ అధినేత జగన్ ను అడుగడుగునా చెక్ పోస్టులు పెట్టించి పోలీసులచే అడ్డుకోవడం కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని, మీరు ఎంత అడ్డుకుంటే ప్రజలంతగా మాకు జై కొడతారు, మీరు చేసే దౌర్జన్యాలు అరాచకాలు అన్ని ప్రజలు గమనిస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్తారని హెచ్చరించిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర.
అందరికీ నమస్కారం. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడులో ఉప సర్పంచ్ని ఆత్మహత్య చనిపోతే వారి కుటుంబాన్ని పరామర్శించకపోగా పోలీస్ వ్యవస్థ 20 నుంచి 25 చెక్ పోస్టులు పెట్టి అడ్డుకోవాలని కూటమి ప్రభుత్వం కుట్రపన్నింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చేసినా కూడా వాళ్ళ ఇంటికి పోవడం ఆగలేదు. కానీ ప్రజాబలం ముందు పోలీస్ వ్యవస్థ ఓడిపోయింది, కూటమి ప్రభుత్వం ఓడిపోయింది. కారణం ఏమిటంటే జనంతో నడిచిన నాయకుడు జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజా సంక్షేమ రథసారథి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు అభిమానిస్తున్నారు ఆంధ్ర రాష్ట్రంలో. కూటమి ప్రభుత్వం ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చి ప్రభుత్వం చేపట్టి ఏడాది కాలం గడిచిపోయింది. ఇప్పుడు 13వ నెల నడుస్తున్నా కూడా ఇంతవరకు ఇచ్చిన మాట ఒక వాగ్దానాన్ని అది కూడా సగం పోకుండా ఫుల్ఫిల్ చేయాలని చూస్తున్నది. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని తీసుకుని వస్తే దాని తల్లికి వందనం అని పేరు పెట్టి ఆ 87 లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే కేవలం 54 లక్షల మందికి ఇది చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. 1000 రూపాయలు పట్టుకుంటేనే ఆ రోజు సైకో అన్నాడు ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి లోకేష్. మరి 2000 పట్టుకుంటున్నారు, మీకేం పేరు పెట్టాలా? సైకోని మించిన పేరు మిమ్మల్ని పెట్టాలనా? డబుల్ బాజీ అన్నా కూడా తప్పులేదేమో మిమ్మల్ని అయితే నాకు తెలిసిన కాడికి. ఎందుకంటే 1000 రూపాయలు అభివృద్ధి మెయింటెనెన్స్ కోసం పట్టుకుంటేనే సైకో పట్టుకున్నాడు 1000 రూపాయలు అన్నారు. మరి ఈ రోజు మీరు 2000 పట్టుకుంటున్నారు, అది కూడా కేవలం 54,000 మందికి ఇస్తున్నారు, 54 లక్షల మందికి ఇస్తున్నారు. మరి 87 లక్షల మందికి అభివృద్ధి ఇంటికి ఒకరి 87 లక్షలు అయినప్పుడు మరి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని మీరు కేవలం 54 లక్షల మందికి ఇస్తున్నారు. అంటే మామూలుగా ఇంట్లో అంతమంది కోటి దాటాలి మీ లెక్కాచారం ఎత్తుకుంటే. మరి ఈ రోజు ఎంతమందికి ఇస్తున్నారో మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. మరి ఇంకొకటి, పుష్ప సినిమా డైలాగుల మాదిరి ఒక పకార్డు పట్టుకుని ఒక అభిమాని జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాంలో పకార్డు చూపించాడు. ఏమది పెద్ద తప్పు, పెద్ద నేరమా? పవన్ కళ్యాణ్ మాట్లాడిన వలగర మాటల కన్నా, లోకేష్ మాట్లాడిన వలగర మాటల కన్నా, చంద్రబాబు మాట్లాడిన వలగర మాటల కన్నా, మరి తెలుగుదేశం కార్యకర్తలందరూ మాట వలగర మాటల కన్నా ఆ పిల్లోడు ఏమైనా తప్పు చేశాడా? మరి అతను కేసు పెట్టి 24 రోజులు రిమాండ్కి విధించడం నాకు ఇక్కడ నాకు తెలిసిన భారతదేశ చరిత్ర ఇంతవరకు అట్లా ఉండదేమో ఆడే. కానీ కేవలం ఒక పుకార్డు, పుష్ప సినిమా డైలాగ్, అది భారతదేశం మొత్తం సినిమా రిలీజ్ చేసినారు, దాన్ని వీళ్ళు తప్పట్లు కొట్టినారు. మరి అతను అభిమాని ఏదో ఒక పుకార్డు పట్టుకోవడం మాత్రం దాన్ని మాత్రం పెద్ద బూతుగా చిత్రీకరించి అతను 24 రోజులు కోర్టు విధించడమే రిమాండ్ నాకు అర్థం కావడం లేదు. అంటే వైఎస్ఆర్ అభిమానులను కూడా ఇబ్బంది పెట్టాలని చూస్తుంది ఈ వ్యవస్థ. అయ్యా, మీరు చేయాల్సింది పకార్డు ఏం పట్టుకున్నాడు, సోషల్ మీడియాలో ఏం పెడుతున్నారు, ఫేస్బుక్లో ఏం పెడుతున్నారు కాదయ్యా, మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలను ఎంతవరకు నెరవేర్చినామో, జగన్మోహన్ రెడ్డి గారు 1 ఇయర్లో 99% హామీలు నెరవేర్చారు. మరి మీరు ఇప్పుడు 1% హామీలు నెరవేర్చలేకపోయారే. 99% ఆయన నెరవేరిస్తే 1% నిర్వహించలేక మళ్ళీ ఎన్ని ఎదురుదాడులు చేస్తున్నారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మీరు చెప్పిన హామీలను నెరవేర్చాలని కోరుకుంటున్నాము. అలా నెరవేర్చిన పక్షంలో యువతతో, నాయకులతో, కార్యకర్తలతో, అభిమానులతో జగన్మోహన్ రెడ్డి మీ ప్రభుత్వం మీద దండయాత్ర చేసి మీ కొమ్ములు వంచైనా కూడా ఆయన మీరు ఇచ్చిన హామీలను నెరవేరుస్తాడు, నెరవేర్చడానికి ఇచ్చిపెట్టాడు. ఎందుకంటే ఆయన పుట్టిందే పోరాటం నుంచి, ఆయన పోరాటం అంటే మొదటి నుంచి తెలుసు. మీలాగా ఏసీ రూముల్లో కూర్చొని కరోనా 2 ఏళ్ల కాలయాపన కట్టుకొని స్టూర్లు ఉపయోగించారు మీరు. కరోనాలో కనీసం పాల ప్యాకెట్ ఇచ్చిన పోకనా, నీళ్ళ ప్యాకెట్ ఇచ్చిన పాపను కూడా పోలే మీరు. అటువంటి టైంలో కూడా ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి కరోనా ప్రతి ఇంటికి సేవలు అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి కరోనాకే భయపడలే మేమందరం వైఎస్ఆర్ కార్యకర్తలు సైనికుల్లా పనిచేశాం. మరి కరోనాలో మీరు దాక్కున్నారు. మరి ఈ బుద్ధి ఇన్ని హామీలు నెరవేర్చకుండా మీరు మోసపు రాజకీయాలు, తప్పుడు రాజకీయాలు, కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేసి ఎన్ని చేసినా ఎవరు భయపడే ప్రసక్తి లేదు. ఒక్కొక్కరిని 6 నెలలు జైల్లో పెట్టినవాడు మళ్ళీ తిరిగా వచ్చి మీ పార్టీ మీద దండయాత్ర చేసేదానికి వైఎస్ఆర్ కార్యకర్తలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఇకనైనా తప్పుడు ఆలోచనలు మానేసి, తప్పుడు పనులు మానేసి మీరిచ్చిన సూపర్ 6 హామీలను అన్ని నెరవేర్చి ఆంధ్ర రాష్ట్రంలో జన సంక్షేమ సారథిగా కొనసాగాలి. లేదంటే జనహీనుడిగా మిగిలిపోతాడు చంద్రబాబు నాయుడు చరిత్రలో. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని జనరంజక పాలన చేయాలని కోరుకుంటున్నాం మీ ద్వారా.